నమ్మదగిన యేసు ప్రభు నామములో శివములు పలుకుతూ ఈనాటి బంగారులో కొన్ని జీవిత సత్యాలు ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ దేవుడు ఆదరణకర్తని పరిచయం చేసుకుంటూ మరి దేవుని యొక్క కృపలో మనకి ఇస్తున్నటువంటి చక్కని తలంపులను బట్టి ధ్యానిస్తూ ఏ రోజుకి ఆ రోజు సంతోషపడటానికి సిద్ధపడదాం మనం క్రీస్తులో క్రీస్తు రక్తంలో కడగబడితే మన సంస్కారం బాగుంటుంది అప్పుడే మనకి గౌరవం కూడా పెరుగుతుంది మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది నడవిడ బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి ఇవన్నీ క్రీస్తులో ఉంటేనే సాధ్యం బాధ్యతలు ఉన్నప్పుడు స్వేచ్ఛగా బ్రతకటం కంటే బాధ్యతలను భరిస్తూ కష్టంగా బ్రతకటమే ఉత్తమ గుణం క్రీస్తు ఇచ్చిన బాధ్యత సర్వలోకానికి వెళ్ళి అందరికీ సువార్త ప్రకటించే శిశులంగా ఉండాలని మరి భూతిగంతంలో సాక్షిగా ఉండాలని కోరుకున్న బాధ్యతలు స్వీకరించాలి కదా మరి ఒక మెట్టు మాటల్లో చూపుల్లో ప్రవర్తనలో తేడా వచ్చిందంటే ఆ దేవుడు పది మెట్లు దింపుతాడట అందుకనే మరి దీనులను ఆయన సింహాసనం ఎక్కిస్తాడు గర్విష్ఠులను ఆయన కిందకి పడదోస్తాడని చెప్పారు అవమానించే వారిలో స్నేహము అనుమానించే వారితో బంధము ఇలా పెంచుకోవడం కంటే వాళ్ళని దూరం చేసుకోవడమే మంచిది మన ఇష్టంతో చేసే పనుల కట్టా విజయాలు ఎక్కువ ఎజెట మంచిని చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ నిజమే కదా మరి పడిపోతాను భయపడితే నడక రాదు ఓడిపోతాను భయపడితే విజయం రాదు ఫలితం మనం నిర్ణయించేది కాదు దేవుని మీద ఆధారపడితే మనం నడక మన ఆలోచనల్ని దేవుడు స్థిరపరచి మన చేయి పట్టుకు నడిపిస్తాడు నీ చెడు కోరేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తారు మంచి కోరేవారు మాత్రం ఆ తప్పుని ఎప్పుడు సరి సరిదిద్దేవారుగా ఉంటారు మనకి బైబిల్ వాక్యమే మనల్ని క్రమపరిచేది అన్ని అనుభవాలకి ఆధారం మన బైబిలే మరి ఒక ఏ జీవితం ఆట ఆటబొమ్మగా ఇతరుల మీద ఆధారపడే వాళ్ళగా ఉండకూడదు మరి డిపెండెంట్గా ఉండటం కన్నా ఇండిపెండెంట్గా బ్రతకడం నేర్చుకోవాలి ఓటమైనా గెలిపోయినా బాధ అయినా బరువైనా కష్టమైనా ఎంత నష్టమైనా మన జీవితం మన చేతుల్లో ఉంది దేవుని శక్తితో ఆయన నడిపింపుతో ఆయన చిత్తంలో మనం సాగిపోవాలి మరి ప్రపంచంలో మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకరమైన రోగాలు మరి మరి అందరికి తెలిసినయే ఏ వరవలేనితనం అసూయ ఈర్ష్య ఈగో ఈ నాలుగు మరి మనసులు దాగుంటాయి సమయానికి బయటపడతాయి కాబట్టి మరి ఒకరొకరు సహాయం చేసుకోవడానికి జంతువులు పక్షులు కూడా మరి ఎంతో అన్యోన్యంగా ఉంటుంది చూస్తాం మనలో ఎందుకు ఉండదు మరి మంచి మనుషులమైతే ఈ నాలుగు బలహీనతలు దూరం చేసుకోవాలి ఆడంబరం కోసం చేసే అప్పు ఆనందం కే చేసే తప్పు జీవితానికి పెనుముప్పు ఆనందం కోసం అప్పు మరి ఆనందం కాదు కదా ఆడంబరం కోసం అప్పు ఆనందం కోసం తప్పు అది జీవితానికి పెను చాలా మంచి మాట నీకు ఆనందాన్ని ఇచ్చేది వేరే వాడికి ఇవ్వకపోవచ్చు అందుకే మనం ఎప్పుడూ మన ఇతరులతో పోల్చుకొని బతకద్దు నేను సంతృప్తి కలిగిన జీవితాలు ఉంచుకోవాలి అది దైవభక్తికే మూలకారణం ఎప్పుడూ నీలో ఉండే మంచి గుణాలు నీవే నిక్షేషించడానికి ప్రయత్నించి ఆ మళ్ళీ బలహీనతలు మనకు అర్థమైపోతాయి అందుకని నూట ముప్పై తొమ్మిదో గీతంలో సర్చ్ మై లాడ్ అండ్ నో మై హార్ట్ టుడే నా హృదయాన్ని పరిశోధించి చూడు ఆయాసకరమైన మార్గం నాలో ఉందేమో చూడు ప్రభు అనే దావీ చక్కటి ప్రార్థన చేశాడు అయితే ప్రభు మనకు ఆదరించే దేవుడని నేను ఒక చోట అది దాన్ని గమనించి నేను మీతో పెంచుకోవడానికి ఇష్టపడుతున్నా ఐషయ అరవై ఆరు పదమూడులో ఒక తల్లి ఆదరించినట్లుగా ఆదరించే దేవుడు తల్లి ఆదరణ గొప్పది తండ్రి ఆదరణ మరి ఎక్కువగా దేవుని యొక్క ఆదరణ మరి గొప్ప ఆదరణ ఇచ్చేది హృదయాలు కలర్ కలర్పునియొద్దది ఎంత చక్కని అభయం మా వాక్కులు మాను తెలికారు మరి క్రీస్తు యొక్క మరి రక్తం కూడా మరి అనేక అనుభవాల్లో మనకు శక్తిని ఇచ్చేది ఆ శక్తిని గ్రహించాలంటే మనలో పరిశుద్ధాత్మ ఉండాలి మనం ఆదరించడానికి కూడా పరిశుద్ధాత్ముడే మీకు ఇస్తున్నానని చెప్పాడు కదా అది పరిశుద్ధాత్మ అనుభవాలు మనకు కావాలి పరిశుద్ధాత్మ ద్వారానే ఆదరణ లభిస్తుంది వివాహం పద్నాలుగు పదహారులో వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహిస్తాను తండ్రిని వేడుకుంటుందా అన్నాడు మీ దగ్గర ఉండాలంటే ఎప్పుడు ఉండాలంటే ఆదరణ అవసరం ఏసు ద్వారానే లభిస్తుంది పద్నాలుగు అధ్యాయ పద్దెనిమిదిలో మిమ్మల్ని అనాథలుగా విడవను ఆదరిస్తాను తన ఆత్మతో ఆదరిస్తాడు యేసుక్రీస్తు రొమ్మున ఉండే యోహాను ఆ అనుభవం తన ప్రేమను అనుభవించాడు కనుక చెప్పగలుగుతున్నాడు ఆయన సమస్తం బోధిస్తాడు సర్వసచ్చులకు నడిపిస్తాడు వేసు దగ్గరికి వచ్చి అనుభవించి ఆత్మతో నింపబడే అనుభవాలు మనకు కావాలి మరి మరి కొన్ని చక్కని సంఘటనలు మనం గమనిద్దాం గాడ్ కంఫోర్ట్స్ అవుట్కాస్ట్ అంటే తృణీకరించబడిన వారిని త్రోసి దేవుడు ఆదరిస్తాడు మరి మత్త ఎనిమిది ఒకటి నుంచి కుష్టివారిని స్వస్థపరిచిన దేవుడే కదా రెండోది గాడ్ కంఫర్ట్స్ హూ ఆర్ క్రయింగ్ దుఃఖపడే వారి వారు ఉదార్సపడతారు తర్వాత గాడ్ కంఫర్ట్స్ హూ ఆర్ ఎట్ ద పాయింట్ ఆఫ్ డెత్ రాళ్లతో కొట్టబడి చంపబడిన స్త్రీని కూడా రక్షించాడు నేను నేను కూడా శిక్షిస్తా అన్నాడు కదా గాడ్ కంఫర్ట్స్ ఆర్ ఇన్ కన్ఫ్యూజన్ కలవరం ఉన్న కలవరంతో ఉండేవారిని బాధలో ఉండే వాళ్ళని ఆదరిస్తాడు హాగరు ఎంత బా బాధలో ఉంటే ఆదరించి చూ అవసరం తీర్చి చూ దేవుడని దేవుడు చెప్పించుకున్నాడు గాడ్ కంఫర్ట్స్ ఆర్ ఇన్ కయాస్ ఆయన డిజార్డర్లో ఉండే వాళ్ళని యాయర్ కుమార్తె తండ్రి ఎంతో కంగారులో ఉన్నాడు అప్పుడు బ్రతికించి అద్భుతంగా స్వస్థపరిచాడు గాడ్ కంఫర్ట్స్ ఆర్ కన్ క్యూరియస్ మరి ఎంతో మర్యమార్తలు క్యూరియస్గానే ఉన్నారు కదా ఏంటి ఇంకా రాలేదు వస్తే బతికబడే కదా వేసుంటే అని ఎంతో బాధపడిన ఆ టైంలో ఆయన ఎంతో మంచి ఆదరణ ఇచ్చాడు అదే రీతిగా కంఫర్ట్స్ ఆర్ మరి క్యాప్టివ్స్ బంధింపబడిన వారిని విడుదల చేస్తారు జైల్లో వాళ్ళు విడిపిస్తాడు సంఖ్యలో ఉండేవాళ్ళు విడిపిస్తాడు పౌరుశీలు విడగొట్టాడు కదా ఈ రకంగా దేవుడు మనకు ఎన్నో రీతిగా సహాయపడేవారిగా ఉంటాడు అవసరాల్లో మన హెల్పర్గా ఉంటాడు ఆదరణకర్త మాత్రమే కాదు సహాయకుడు శక్తిమంతుడు శక్తివంతుడు ఎట్లో రేపు చూసుకుందాం ఇది నా ఒక చక్కని వాక్య భాగంలో ఉండేటువంటి గొప్ప అమూల్యమైన మర్మాల్ని చూద్దాం మరి దేవుని వాక్యము ఎంతో శక్తిగలది గుండెల్ని ఆదరి దూసుకుపోతూ మనకు కంఫర్ట్ ఇచ్చేది మరి దేవుని యొక్క వాక్యము మరి గాడ్ ఆఫ్ రెస్టరేషన్ అండ్ హోప్ అనేది గుర్తుపెట్టుకోవాలి అది నిజంగా పునరుద్ధీకరిస్తాడు ఏ పరిస్థితి అయినా పెళ్ళగొట్టి విరుగొట్టి శక్తిమంతుడు శక్తివంతుడు నిరీక్షణిస్తాడు నాకు విలువైన మాట ఇది ఒక్కటే హోషియా రెండు పదిహేనులో ఆకూరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను ఎంత గొప్ప ఆదరణ అండి కోరు లోయ శ్రమదోయ ఇటువంటి శ్రమ అండి కోరు కథ ఎంత చక్కటి గత ఉందో చూసారా మరి మరి వాక్యము ప్రార్థనాపూర్వంగా చదివితే మనకు ఆత్మకు స తీరుస్తుందండి మరి గతంలో ఆకూర్లో ఆ సంఘటన ఏంటంటే మరి యహోశివ నాయకత్వంలో ఓటమి లేకుండా దూసుకుపోయారు ఎదురు ఎరుక గోడలు పడగొట్టేశారు చిన్న పట్టణం హాయి అక్కడ మాత్రం అపజయం పొందారు అది చిన్నదే ఎక్కువ అంత సైన్యం కూడా అక్కర్లేదు అంత అపజయం ఎందుకని ఎంతో దుఃఖపడి యహోశివ దేవుని దగ్గర సంప్రదించాడు అప్పుడు సంప్రదించినప్పుడు ఓటమి వచ్చినప్పుడు అవమానపడ్డాడు తట్టుకోలేకపోయాడు నిజంగా దేవుని పెట్టిన మోసే కానీ యహోశివ కానీ దేవునితో ప్రతిదీ సంప్రదించడం దావి కూడా దేవునితో సంప్రదించడం మనం గమనిస్తాం మనం కూడా మనకు ఏదైనా జరిగినప్పుడు ఆయన సంప్రదించుకుందాం మరి గడుపుతూ గడుపుతమైన వాళ్ళు అప్పుడు వాళ్ళక్కడ ఎందుకంటే ఆకాంత్ చేసిన పాపం వాళ్ళు శబాన్ని దాచారు అని చెప్పి చెప్పినప్పుడు చీట్లు వేస్తే ఆకాని మీదకు వచ్చినప్పుడు వాళ్ళందరూ ఆకాని కుటుంబీకులు అందరూ ముప్పై ఆరు మందిని రాళ్లతో కొట్టి అక్కడ ఆహుతి చేసి అక్కడ లోయలో ఆకూరు లోయలో వాళ్ళని పడేస్తారు ఎముకల్లో నాశనం అయిపోతారు అది కనేటి కారణమైంది తట్టుకోలేని అవమానం ఎదుర్కొన్నారు ఆ విషాద ఘటన జ్ఞాపక ఎప్పుడన్నా ఆ కూరకు అంటే చాలు వీళ్ళందరికీ వణుకు అంత బాధ కలిగించే సంఘటన కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి అందరూ మర్చిపోయారు అనుకుంటున్నాం కానీ ఆ చేదు గుర్తుగానే మిగిలిపోయింది అప్పుడు హోషియాతో ఎంత జ్ఞాపక శక్తి దేవునికి హోషియాతో చెప్పాడు అక్కడ ఆ కూరలో ఉండే లోయను మళ్ళీ నేను నిరీక్ష ద్వారంగా చేస్తాను ఎంత మంచి దేవుడు అండి నిరీక్షణ ద్వారంగా చే చేసే మంచి దేవుడు మనకున్నాడు ఏ అనుభవాల్లో ఎవరికి నిరీక్షణ ఇచ్చాడో నలుగురు స్త్రీలను మరి ఈ భక్తులు తీసుకున్నాడు ఎందుకంటే ఇది మదర్స్ విమెన్స్ డే మరి ఎనిమిది తరగతి జరిగిపోతుంది కదా అందుకని వీళ్ళ కౌనత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఇది నాన్న మనం ధ్యానం చేద్దాం నిరీక్షణ ద్వారంగా చేస్తా అని వాగ్దానం ఇచ్చారు లోయలో అస్థి పంజరాలు మిగిలాయి ముప్పై ఆరు మంది ఎముకలు లోయలో ఉన్నాయి అది ఆ శ్రమలోయను నిరీక్షణగా మారుస్తాడు మనం ఇల్లు పెద్దదా ద్వారం పెద్దదా అని ఆలోచిస్తే ఇల్లే పెద్దది చిన్న ద్వారం చిన్న ద్వారానికి మరి పెద్ద గదిని మనం తరుస్తుంది ఆ ద్వారం తలుపు తెసిన తర్వాత నిరాక్షణ ఉండేటువంటి అనుభవంలో ఫిబ్రవరి పది ముప్పై ఐదో వచ్చిన జ్ఞాపకం చేసుకుంటే కాబట్టి మీరు ధైర్యం విడిచిపెట్టకూడీ దాన్ని ప్రతి ఫలముగా గొప్ప బహుమానం మీకు కలుగదు ఎంత అభిమత్య వాక్యం అండి మన ధైర్యం విడిచిపెట్టకూడదట ప్రతి ప్రతిఫలంగా మనకి గొప్ప బహుమానం ఇస్తారట చిన్న నిరీక్షణ గొప్ప ధైర్యము చిన్న నిరీక్షణ ద్వారా ధరిస్తే ప్రతిఫలంగా గొప్ప బహుమతి లభిస్తుంది చిన్న నిరీక్షణ ద్వారా గొప్ప బహుమతి అదే తాళం చెవిగా గ్రహిద్దాం తలుపు దగ్గర తాళం చెవి పరిచయం చేస్తూ పరిస్థితిలో నుండి మార్చేస్తా అని చెప్తున్నాడు విషాదం జరిగిన స్థలం నుండి గొప్ప బహుభానం పొందగలము కొందరు శ్రమలో ఆదరించి మరి ఇస్తారు కదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏమంటారు మర్చిపో మర్చిపో గాయం చేస్తాడు గాయం తీరుస్తాడు అని అంటారు కొందరు కొందరు ఏమో రెండో రకం వాళ్ళు ఇగ్నోర్ అంటారు పట్టించుకోకూ అంటారు కానీ ఏం చేసినా ఎవరో తప్పించుకోలేరు కదా కానీ బైబిల్ వాక్యంలో ఎంత స్పష్టంగా మానసిక మానసిక శాస్త్రవేత్తగా ఆలోచిస్తే ఆ సొల్యూషన్ అన్నిటికీ అసలు అన్ని జ్ఞానాలకి మించిన జ్ఞానం బైబిల్లో ఉండే జ్ఞానం అండి అది ఎంత వాక్యం ఎంతో అర్థవంతంగా ఉంటుంది అర్థం చేసుకోవలేదు కానీ అయితే ఎంత చక్కటి వాక్యం హైబ్రి పది ముప్పై రెండులో ఒక పరిష్కారం ఇచ్చాడు కాబట్టి మీరు ధైర్యం వహించి విడిచిపెట్టద్దు గొప్ప బహుమానం ఉంటుంది మీరు వెలిగింపబడిన మీదట ఆ శ్రమంలో కూర్చున్న గొప్ప పోరాటం సహించిన తర్వాత పూర్వపు దినములను జ్ఞాపకం తెచ్చుకొని అసలు అందరు అందరూ మర్చిపండి అని చెప్తే మన బైబిల్ వాక్యం ఏం చెప్తుంది ఆ పూర్ సహించినటువంటి ఆ పోరాటం సహించిన పూర్వపు దినాలని జ్ఞాపకం చేసుకోమన్నాడు ఆ జ్ఞాయాల ఆ గాయాలన్నీ జ్ఞాపకం చేసుకోమన్నాడు ఆ గాయం ఎందుకంటే ఆ సరైన వెలుగులో అది ఎందుకు లా గాయమైంది ఎలా సవరించుకోవాలి అని మనం ఎనలైజ్ చేసుకొని స్పష్టంగా అర్థం చేసుకుంటే దాని యొక్క విలువ మనకు అర్థమవుతుంది అది సరైన జోడి చేస్తే మరి ఆశయం మరి ఆ యొక్క సమస్య పోతుంది మరి గాయంగా మిగలదు ఒక్కొక్కసారి అట బాబు జారి పడిపోయాడట ఆ పడిపోయిన తర్వాత ఆ స్థానం దగ్గరికి వెళ్తే భయపడిపోతాడట జ్ఞాపకం వస్తూనే ఉంటుందట అప్పుడు ఒక తల్లి తొందరపాటుగా ఇలా వాడు బాధపడుతుంటే ఆ చేయి పట్టుకొని ఆ స్థానం దగ్గర తీసుకెళ్ళి బాబు ఎందుకు జరిగింది అంటే నీవు మరి ఆ టైంలో నువ్వు సరిగ్గా జాగ్రత్తగా లేవు అర్థం చేసుకొని నడవలేదు మరి దాని గురించి నీకు ఇలా జరిగింది మళ్ళీ ఎప్పుడు జరుగుతుందని అనుకోవద్దు అని ధైర్యం చెప్పి అదంతా వివరించిందట నేర్చుకున్నాడు వెలుగు కోణాలు అర్థం చేసుకునేటట్టు చెప్పాలి అదే రీతిగా మనకి జరిగేటువంటి గాయాలని మనం గ్రహించు గ్రహించుకొని దాన్ని మనం సరిదిద్దుకోవడానికి కూడా ప్రయత్నించడం అని బైబిల్లో కూడా జ్ఞాపకం చేసుకోవాలని చెప్తున్నాడు ముప్పై ఐదో వచనంలో ధైర్యం విడిచిపెట్టద్దనాడు బహుమానం పొందిన నలుగురు స్త్రీల గురించి మనం చెప్పుకుందాం లోయలో తాళము నిరీక్షణ ద్వారము తాళం చే ఉంచుకునగా వారి జీవితాల్లో విశ్వాస అనుభవాలు ప్రపంచ చరిత్రనే మార్చివేసిన ఘట్టాలుగా ఉన్నాయండి ఎంత చక్కగా వెలిగి తీసిన భక్తులు నిజంగా అభినందనీయుడే రోమా నాలుగు పంతంలో మొదటి సహోదరి ఆకుర లోయలో చరిత్ర మరి చేరిన స్త్రీ మరి సారా గర్భం ధరించి ప్రతి తుల్యమైన మరి శరీరంలో నుంచి గర్భం పొందినటువంటి ఆ గొప్ప అద్భుతం ఆఖరి లోయల నిరీక్షణ ద్వారంగా ఆ జీవితంలో మరి ఆ ఇల్లాలుగా మరి సంతకల ఇల్లాలుగా మారబడి మార్చబడింది ఆఖరి లోయ అనుభవంలోకి వెళ్ళింది వృత్తుల్యమైన శరీర గర్భాన్ని తన మరి ఆ పురిటి స్థలంగా మార్చుకున్నాడు తొంభై ఏళ్ళ గుడ్డువారం జీవితంలో అదే రీతిగా మరియు అతడి విశ్వాసమంత మరియు రోమా నాలుగు పద్ధతిలో ఎంత జ్ఞాపకంగా న్యూటెస్ట్మెంట్లో కూడా చెప్పబడింది చూసారా అతని విశ్వాసం బలహీనడు కాక రమారెం వంద సంవత్సరంలో ఋతుతుల్యమైన సారా గర్భము మరి గురించి చెప్తూ ఉన్నారు అయితే ఆ కొరి లోయలో ఉండేటువంటి ఋతుల్యమైన గర్భం ఏర్చబడినటువంటి ఆ గర్భమే ఏర్ప ఏర్పరచబడిన సంతానానికి జన్మం ఇచ్చింది ఒక దేశానికి జన్మ ఇచ్చింది ఎంత తరానికి తరతరాలుగా గుర్తింపబడేటువంటి జన్మ ఆ సారా జన్మం జన్మ సారా ద్వారా పొందిన జన్మం తర్వాత మరి ఇసుక రేణుల అంత విస్తరింప చేసిన సంతానం దుస్సారా ద్వారా ఆరంభమైంది అసాధ్యమని సుసాధ్యం చేసిన దేవుడు మరియు వచనంలో నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మాడు అదేంటి ఎంతో గొప్ప విషయం ఆధారం లేకుండా ఉన్నప్పుడు నిరీక్షణ కలిగి నమ్మటమే అంతగా అబ్రహాం మంచి స్నేహితులయ్యాడు క్రీస్తుకి దేవుడికి నాలుగు పదిహేడులో రోమ సార నిరీక్ష ద్వారాన్ని మరి చరిత్ర మిగిలిపోయే రీతిగా నిలబడింది మరి పేతులు ఒకటో పేతురు మూడు ఏడులో స్త్రీ బలహీన ఘటం నుండి బలమైన దేశం రాగలదా ఇస్సాఖ్లో నుండి యాకోబు యాకబు నుండి ఇస్రాయల్గా మార్చబడ్డారు కదా ఎవరు అంటే ఏమంటాడు ఆ బ్రాహ్మ దేవుడిను ఇశాఖ దేవుడు యాకోబు దేవుడిని అంటాడు ఒక స్త్రీ ద్వారా ఆ దేశం ఆరంభమైపోయింది అయితే నాలుగు వందల ముప్పై సంవత్సరంలో ఎందరో స్త్రీలు ఉన్నారు రెండవ స్త్రీగా మరి మోసే తల్లిని చూసుకుందాం ఇక యొక్క వ్యక్తి జీవితంలో ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి అతనికి గర్భం ఉన్నప్పుడు తనకి బా పుట్టే పుట్టక ముందే శాసనం ఏర్పడింది ఏమంటే మగపిల్లలను చనిపోయాలని తన నదిలో నైలు నదిలో పడేయాలని మరి ఆ దేశాన్ని విడిపించడానికి మోషన్ దేవుడు సిద్ధపరచుకోబట్టి ఆ బిడ్డ జన్మించక ముందే ఆజ్ఞ జారీ అయ్యి ఉంటే ఆ జన్మ శుభప్రద వార్త కాదు దుర్వార్తే ఆ బిడ్డ పుట్టుక బాధకరమైందే కావచ్చు దేశాన్ని విమోచించడానికి ప్రతికూల వాతావరణమే కారణం దేవుడు అది వాడుకుంటాడు ప్రతికూల పరిస్థితుల్లో ఆ దేశాన్ని విమోచించడానికి మోషన్ లేపుకోలేదా ఒక నేషన్ ఫ్రమ్ ద డెడ్ సారా సారాకినట్టుగా తర్వాత మరి ఆ దేశాన్ని విడిపించడానికి మోసే వచ్చాడు ఒక దేశాన్ని మరి దే దేవుడు చేయడానికి సారాన్ని వాడుకుంటే ఒక దేశాన్ని విడిపించడానికి మరి ఎక వాడుకున్నాడు అయితే టు రిడీమ్ ద నేషన్ అండ్ చూజ్ డిఫికల్ట్ సిచ్యుయేషన్స్ మనని ఒక దేశాన్ని విమోచించడానికి ఒక క్లిష్ట పరిస్థితులు కూడా మనం తీసుకొస్తాడని ఇక్కడ చెప్తున్నాడు ఈ బాధకుడు విమోచించటకు ఆసనమైంది ప్రతికూల పరిస్థితుల్లో విమోచన కార్యం ఆరంభం కాగలదు ప్రతికూల పరిస్థితుల్లో ఆనందించాలట మన జీవితాలకు కూడా ప్ర ప్రతికూలత వచ్చినప్పుడు మరి కష్టాలు వచ్చినప్పుడు ఒక విమోచన అనుభవం అనుభవం దేవుడు బయలుపెడతాడని అక్కడ నిరీక్షణ ద్వారంగా చేస్తాడని నమ్మటానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ నిరీక్షణ గలవారమే ఉందాం విమోచన కార్యం ఆరంభం కాగల నమ్ముదాం నిరుత్సాహపడటానికి ఆస్కారం ఇవ్వకుండా ఎంతో చూపిద్దాం ఇంక మాఖండ రెండు మూడులో ఆకూరు లోయ వంటి నిరీక్షణ స్థితిలో యుగ పెద్ద జమ్ము పెట్టులో కీలు పూసింది ఆ కీలు పూసిన అనుభవం తనకు ఎక్కడ దొరికింది అండి వీటి వల్ల విశ్వాసం దొరుకుతుంది ఒకవేళ తన యొక్క ధర్మశాస్త్ర అనుభవంలో నోవా జీవితం గుర్తొచ్చిందేమో నోవా విశ్వా ఆవగించేంత విశ్వాసం ఉంటే సిద్ధ మనసుతో ఆరంభిస్తే గొప్ప కర్రలు జరగద జ జలప్రళయం గురించి విన్నది ఆ సమయంలో ఎంత జాగ్రత్తగా వాక్యం విని ఒక్కొక్క మాటను అర్థం చేసుకోగలిగినటువంటి యొక్క ప్రతి ధన్యురాలు ఆ ఓడను ఎలా తయారు చేశారు వెలుపల లోపల కీలు పోస్తుంది అని వినది అయితే ఈ జమ్ము పెట్టకు కూడా కీలు పోయాలి అది అది క్షేమం ఇస్తుందని తను అర్థం చేసుకుని అది దాని కిటుకు తను అర్థం చేసుకోగలిగింది అందుకని అది తేలుతుంది జమ్ము పెట్టే కీలు పుయ్యాలని గ్రహించుకొని నోవా చేసినట్టుగానే తను కూడా చేసింది ఆ నమ్మకంతో అప్పుడు బిడ్డను పెట్టి మళ్ళీ దాని కూతురు ద్వారా అది డైనలో పెట్టడానికి సిద్ధపడిపోయింది అప్పుడు మోసే బతికాడు కదా ఆ వాతావరణంలో నిరీక్షణలు సాహసం చేసింది డోంట్ లూజ్ యాంకర్ ఆఫ్ యువర్ మరి నిరీక్షణ హోప్ యాంకర్ ఆఫ్ యువర్ హోప్ అది మనం పూర్తిగా అసహమై నిరుత్సాహపడిపోకూడదు నిరీక్షణతో ఉండాలి వృద్ధతుల్యమైనటువంటి దాంట్లో నేషన్ బర్త్ అయినట్టుగానే విమోచించటానికి రిడెంప్షన్కి మరి ఈ యొక్క కూడా ఉపయోగపడింది మోసే రాగలిగాడు మూడవదిగా హన్న ఎంతో బలహీనమైన బాధ కలిగించేది తన తోటి కోడలు నా యొక్క తన తన తోటి సవితి యొక్క గాయం చేసే అనుభవం పక్కనే ఉండి దేవుడు చూసాడా ఎంత మంచి బిడ్డలు తెచ్చాడో అని చెప్తుంటే ఈ అమ్మాయికి ఏడుపు వస్తూ ఉంటుంది దుఃఖం వస్తూ ఉంటుంది ఒకటి సొమ్మెల ఒకటి ఆరు కోపం పుట్టించిందంట రోజు విసిగించిందంట విసుగుతల కూడా అదొక కారణమే విసుగుతల కూడా అది ఏం చేస్తుంది మళ్ళీ ఆ దేవుడు ఉద్యమం రావడానికి విసుగుతల కూడా ప్రారంభం కావచ్చు అంట విసుగుతల వల్ల ఏమొస్తుంది కోపం ఒకటి సొమ్మెల ఒకటి పదిలో కోపం ఎక్కువైతే ఏమొస్తుంది దుఃఖం దుఃఖంతో ఏడుస్తూ ఉండింది కొంచెం దుఃఖం కాదు బహు దుఃఖాక్రాంతులైపోయింది అప్పుడు నీ తన పక్కనే ఉండి నాకు దేవుడు కాపాడాడు నాకు గర్భం ఇచ్చాడు సంతోషపడుతున్నా అని చెప్పడం మరీ ఇంత బాధ కలిగించేది ఒకటి పదహారులో అత్యంత కోప కారణం వల్ల నిట్టూర్పు వస్తుందంట నిట్టూర్పుల్లో మిక్కుట ఆయాసంలో ఆ పుట్టినప్పుడే ఉద్యమం వస్తుందట మనం కూడా కన్నీటితో ప్రార్థన చేస్తే ఉద్యమం తెప్పించుకోగలం మన బాధలను సమసిపోతాయి దేవుడు మనకు నిరీక్షణ అనుభవ అనుగ్రహం ఇస్తాడని ఈ అనుభవం కూడా మనకు తెలుస్తుంది రేట్ గ్రేట్ రివైల్వల్ ఎరైస్ ఇన్ ద నేషన్ త్రూ శామ్యుల్ తన స్వామ్యులు ఎంత గతంలో ప్రవక్తలు లేని సమయంలో సమూహలు ఉద్భవించి ఎంత గొప్ప ప్రవక్త తిరుగులేని ప్రవక్తగా తను విమర్శింపలేని ప్రవక్త ఆ బిడ నిలిచాడు కదా ఆ ఉద్యమాన్ని తెప్పించాడు ఇద్దరు రాజులను అభిషేకించాడు ఎంతో గొప్ప అనుభవాల్ని మనం చూస్తాం ఉద్యోగము అగ్ని నీ ద్వారానే కలిగించగలని శామ్యులని చూపించుకున్నాడు మన జీవితాల్లో కూడా నిరాశ నిస్పృహలలో ఉద్యోగాన్ని తెచ్చే దేవుడు నమ్ముకోవాలి ఒకటి పదిహేడులో నీ ప్రార్థన దేవుడు ఆలకించినని అప్పుడు చక్కటి మాట తన ఏలి చెప్తు చెప్తాడు ప్రవక్త అక్కడ యాజకుడు చెప్తాడు ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు తనకి చక్కటి మాట చెప్తాడు అమ్మ ఇంత దుఃఖపడుతున్నావు దేవుడు నీ ప్రార్థన మాట చాలండి ఆ చిన్న మాట అదే నిరీక్షణ ద్వారంగా చేసింది అది సేవకురాలు నేను నీ దృష్టికి కృపనందు అని అంత పాటలో కూడా ఇంకా ఎడవటం మానేసింది అసలు అప్పటికి బిడ్డ పుట్టలేదు గర్భం లేదు ఏమి లేదు కానీ ఒక్క మాట ఆ చిన్న మాట తనకి ఎంత నిరీక్షణ ఇచ్చి అమ్మా నీ ప్రాథగించాడు అనే మాట ధైర్యం తెచ్చుకొని ఆ నాటి నుంచి దుఃఖముఖ ఉండటం మానేసింది ప్రభు మనకి బైబిల్ వాక్యం ద్వారా కానీ స్వరం ద్వారా కానీ ఇతరుల యొక్క భక్తుల ద్వారా కానీ ఒక మంచి ఆదరణ వాక్యం చిన్న వాక్యం అవ్వచ్చు ఒక్క మాట మన జీవితాన్ని ఎంతో చేస్తుందని నమ్ముకోవాలి స్మాల్ వర్డ్ అది అది గొప్ప కృపకు కారణం అవుతుంది ఒక్క మాట ఏలి మాట నిరీక్షణ వచ్చి గొప్ప కృప పొంది చిన్న కృప నుంచి దుఃఖం పోయింది కృప పొందాక ఆమె దుఃఖం మానేసి మరి ఆమె దుఃఖం నిరీక్షణ ద్వారం చేరింది కృపా ద్వారాలు తెరుచుకున్నాయి ఆమె ఎంతో ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయింది ప్రపంచానికి విజయవాలు రచించినటువంటి సమయం లేదు జీవితం అద్భుతంగా దేవుడు వాడుకున్నాడు కదా మరి మూడు పంతంలో ఆ ప్రవచనం చూసి గొప్ప ప్రవక్తగా ప్రజలు గడకలాడే వాళ్ళట ఆ మాటలు తిరగలేకపోయేది దేవుడు మన మాటలకు కూడా మరి మన ఆయాసాన్ని నిరీక్షణని కూడా దుఃఖాన్ని కూడా దిర్పును కూడా మరి నిరీక్షణ ద్వారంగా మార్చగలడని ఆదరించగలడని మనం నమ్ముకుందాం మొత్తం పదమూడు ముప్పై ఒకటిలో ఆ ఎంత ఉంది చిన్నదే కదా అది ఎంత కొరమొక్కల్లో పేరిది అయిపోతుంది ఆకాశ పక్షులకు కూడా అది నిలయం అవుతుందన్నారు మరి ఆ వీళ్ళ నిరీక్షణ మనకు చాలు ఏ నిరీక్షణ కోల్పోదా వారికి చిన్న మాట చాలు ఆ ఉద్యమిస్తాడు చివరిగా ఉద్యమానికి మరి ఆయాసము దుఃఖము కారణమైంది అని మనము ఇక్కడ గమనిస్తున్నాం అది ఉజ్జీవం తేవడానికి దాని దేవుడు ఆ అనుభవాల్ని వాడుకున్నాడు నాలుగవదిగా మరియ ఆ మరియకు కూడా ఎంతో అవమానం ఎదుర్కోవడానికి సిద్ధపడింది మరి తన రాళ్లతో కొట్టబడతారేమోనే భయం తనలో ఉంది మరి తన దూత చెప్పిన వార్త వినగానే గర్భతో కన్యకాన్ని చెప్పగానే చాలా భయపడింది అప్పుడు చక్కటి చిన్న మాట చెప్పాడు భయపడకు నిజంగానండి భయపడరాదు క్రీస్తు విశ్వాసి భయపడే దిగులు పడరాదు సుమి భయపడేటెందుకు బైబుల్ నందున నయముగా వాగ్దా కలవు భయపడకు డదటి పలుకులు జయముకలుగా మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఆరు కలగ ఏడాది పొడుగునా భయపడకు నిరాశ పడకు మెండున దేశారు ఎంతో పెద్ద పాట రాశారండి ఎంతో చక్కటి పాట అయితే భయపడకనే మాట ఇక్కడ ఒక్క మాటే ఆవిడకి అవమానం అంతా కూడా సహించడానికి ధైర్యం తెచ్చుకుంది రాళ్లతో కొట్టి చెప్తారనే భయం పోగొట్టుకుంది ఆ పోల్ ఆఫ్ హోప్ అయిన మనసు ఆ షేమ్ అంతా పెయిన్ బర్డ్ అంతా కూడా తొలగిపోయే రీతిగా ఆ మాట ద్వారా ఆ ఆకులు లోయ నిరీక్షణ ద్వారంగా చేసుకుంది సేవర్ ఆఫ్ ద వరల్డ్ అండ్ ద సెలబ్రేషన్ ఆఫ్ ద వరల్డ్ ఆఫ్ ద నేషన్ తను ద్వారా సంభవించింది అయితే నలుగురు స్త్రీలు కూడా బర్త్ ఆఫ్ ద నేషన్ ఫ్రమ్ ద డెడ్ ఊంబు సర మృతులేమైన దాంతో పొందుకున్నది రిడెంప్షన్ ఆఫ్ ద నేషన్ ప్రతికూల పరిస్థితుల్లో మరి మరి తను మరి నిరీక్షణతో ఉన్నందువల్ల అది ఎంతో చక్కటి అనుభవాన్ని పొందుకున్నది తర్వాత ఉద్యోగం పొందడానికి మరి ప్రతికూల పరిస్థితుల్లో యుగబెత్తు బిడ్డను కానీ అది మరి మోషన్ని సంపాదించుకొని ఒక నాయకుడిని తేగలిగింది మరి విమోచకుని తేగలిగింది మూడవదిగా మరి వికృతమైన ఆయాసంతో అన్న ఎంతో బాధతో జన్మించిన బిడ్డ ఆ దేశమంతటికీ ఉద్యోగంకర సమూహాలు కారణమయ్యాడు ఆ తర్వాత రక్షణ అవమానము ఇవన్నీ కూడా దేవుని యొక్క దృష్టిలో మరియ ద్వారా పర్డ్ ఆఫ్ శాలవేషన్ ఈజ్ బోర్న్ ఫ్రమ్ ద హోమ్ ఆఫ్ ద మరి ఇన్సర్డ్స్ ఎన్నో అవమానాలను ఎదుర్కొనేటానికి ధైర్యం తెచ్చుకొని ఒక రక్షణ కార్యాన్ని పర్డ్ ఆఫ్ శాలవేషన్ని మనం ముత్యం వంటి రక్షణను పొందుకోవడానికి మరే ప్రభు వాడుకున్నాడు విధంగా ఒకటో ఇద్దరు ఒకటి ఏడులో నశించిపోవచ్చు సువర్ణము ఏ విధంగా అయితే శనవుతుందో అదే రీతిగా ఉన్నారు మరి ఒక ముత్యం రావాలంటే మరి వాళ్ళ చిప్ప దాంట్లో ఒక సెంటర్ పాయింట్ ఒకటి ఉంటుందట అది దానికి దాంట్లో మ్యాంటల్ అంటారనమాట ఆ భాగంలో ఆ చిప్ప ఇరిటేషన్ చేసేటువంటి ఇరిటేషన్ గాయం చేసే ఆ అనుభవాలు జరిగి లోపల ఉండే చిన్న పురు క్రిమి అది ఇరిటేషన్గా అది అసహాయంగా ఉండే ఆ దానికి ఈ రకమైనటువంటి ఆల్చిప్పలో ఉండేటువంటి గాయం చేసే భాగము అది చాలా విసిగించే టైంలో అది ఒక పైకప్పుగా లేయర్ లేయర్ అంటే ఒక పొర దానికి తగులుద్దంట అది ఇంకా లోపల రసహనంగా తిరుగు ఉండే టైంలో అది దాని బాధ తొలగించుకోవడం ఇంకో పొరం తెచ్చుకుంటుందట అలా పొరల మీద పొరల పొరం మీద తెచ్చుకున్న తర్వాత అది ఒక అందమైన షైనింగ్గా ఉండే పర్లుగా ఉంటుందట ఆ ప నిజమైన పళ్ళు యొక్క ఖరీదు ఇరవై ఏడు లక్షలట ముత్యం విలువ చూసారా ఆ లోపల ఎంత స్ట్రగల్ అనుభవిస్తుందో అన్ని శ్రమల ద్వారానే బయటకు వచ్చినటువంటి దానికి ఎంతో విలువ మన జీవితంలో కూడా శ్రమల ద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఎంతో గొప్పగా ఉంటాయి మరి ఫెయిత్ ఇన్ ద పర్ల్ ఫ్రమ్ ద ఫన్నెస్ ఆఫ్ సఫరింగ్ అండ్ షేమ్ మరి మన ఈ యొక్క ముత్యం లాంటి వి విశ్వాసంతో మనం సఫరింగ్ తోటి అవమానాలతో మనం మనం వచ్చిన క్రీస్తు మన కొరకు మళ్ళీ కూడా అటువంటి అనుభవం ఉండటానికి కూడా దేవుడు మనం పిలిచాడు అయితే మరి వరల్డ్ ఆఫ్ సాలిబ్రేషన్ వరల్డ్ ఆఫ్ అంటే మరి సేవియర్ అంటే ముత్యం వంటి రక్షకుడు అనుకున్నాడు ముత్యం వంటి రక్షణ సేవియరు మరి రక్షకుడు రక్షణ మనకు దేవుడు లభించింది ఈ అవమానాలు కొట్టివేసి నిరీక్షణ ద్వారంగా మనం చేసే ఎన్నో శ్రమలు మనకు వస్తాయి మరి ప్రస్తుత శ్రమలు మరి ఇట్లాగా ఈ ఈ ఒక ముత్యం రావాలంటే ఎంతగా శ్రమ పడిందో అటువంటి శ్రమలో ఓర్పు అనారోగ్యము మరి జాబ్లెస్నెస్ అత్త కొడలు ఓర్పు విశ్వాసము ప్రేమ క్రీస్తు స్వరూపులో రావడానికి ప్రస్తుత వేదన కలిగిన అనుభవాలు అది ఎంత ఎండ్రుగా అయ్యి ఎంత ముత్యాన్ని తయారైందో అలా మనం కూడా ఎన్ని అనుభవాలు కూడా ఎన్ని అవరోధాలు అధిగమిస్తూ వారి ముచ్చినలాగా మనం బయటకు రావాలి ఇతరులకు మహిమక దేవునికి మహిమకత తెచ్చే జీవితం జీవించాలి శ్రమ పొందినటువంటి ఆల్చిప్ప జీవితం మనకు కూడా నిరీక్షణ కలిగిస్తూ నిరీక్షణ కేవలము దేవుల్లో మన నిరీక్షణ ఈ ఆకూర నిరీక్షణ ద్వారంగా చేసిన నలుగురు స్త్రీల అనుభవాలను కూడా జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితాలు కూడా తండ్రి ఆకూరలో ఏ వంటి అనుభవాల్లో ఉంటే మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ నిరీక్షణగా ప్రభు వైపు చూస్తూ మంచి విశ్వాసంతో మరి ముందుకు సాగిపోదాం ఎంతో చక్కని తలంపులతో మనం ఈ ధ్యానం చేద్దాం అండి రేపటి దాన్ని ఇంకొక అంశంతో మనం కలుసుకుందాం ప్రభు కృప మనతో ఉండుగాక ఆమెన్